నమస్తే friends, welcome to our channel. ఈరోజు మా మిద్దె తోటలో టొమాటో మొక్కలు నాటుకున్న తర్వాత అవి ఇప్పుడు ఏ స్టేజ్లో ఉన్నాయి అన్నది నేను మీతో షేర్ చేస్తానండి. ఈ బ్లాక్ కలర్ కంటైనర్లో నేను ఈ టమాటో నారుని మార్చుకొని పదిహేను రోజులు అవుతుంది. ఇక్కడ ఉన్న ఈ మొక్కనైతే నేను మొత్తం కింద రూట్స్ మట్టి నుండి తీసి పెట్టానండి. ఇక్కడున్న ఈ టొమాటో మొక్కని మొత్తము వేర్లు కనపడేటట్టు మట్టి తీసేసి పెట్టాను. సో మీకు ఈ డిఫరెన్స్ చూపించాలనే నేను రెండు విధాలుగా టొమాటో నారుని నాటుకున్నాను. సో ఈ వేర్లు కనపడేటట్టుగా పెట్టుకున్న ఈ టొమాటో నారు గ్రోత్ కొద్దిగా తక్కువ ఉందండి. ఈ టొమాటో మొక్క అయితే మీరు చూసినట్టయితే ఇక్కడ చిన్నగా పూత రావడం కూడా స్టార్ట్ అవుతుంది. కానీ మనం ఇంత చిన్న మొక్కకి పూతని ఎంకరేజ్ చేయొద్దు. కొద్దిగా మొక్క పెరిగిన తర్వాత పూత వస్తే మనకి ఎక్కువ కాయలు వస్తాయి. సో టొమాటో నారు ఎప్పుడు నాటుకునేటప్పుడు మట్టి కింద నుండి తీసుకొని నాటుకున్నట్టయితే టొమాటో మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. ఇవి ఇంకా నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకోలేదండి. సో విత్తనం నుండి డైరెక్ట్గా వచ్చిన నారు అనమాట ఇది. సో వీటి గ్రోత్కి వీటి గ్రోత్కి డిఫరెన్స్ అయితే మీరే చూడొచ్చు. ఎందుకు ఇవి ఇంకా చిన్నగా ఉన్నాయి, ఇవి బాగా పెరుగుతున్నాయి అని అంటే వీటిని మనము అక్కడ నుంచి ట్రాన్స్ప్లాంట్ చేసి ఇక్కడ పెట్టాం కాబట్టి ఇవి కొద్దిగా షాక్కి గురై మళ్ళీ ఈ కొత్త ప్లేస్లో సెటిల్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి వీటి గ్రోత్ కొద్దిగా తగ్గుతుందన్నమాట. నేను చెప్పిన విధంగా టమాటో నారు నాటుకున్న తర్వాత
ఎండలు చాలా ఉంటున్నాయి కదా, మొక్కలు షాక్కి గురై చనిపోతాయి అనేసి ఇలాగా కుండీలతోటి కవర్ చేశాను. సో మొక్కలకైతే ఎలాంటి షాక్ లేకుండా బాగానే ఉన్నాయి. అదిగోండి.
ఎండ డైరెక్ట్గా పడకుండా మొక్క నాటుకొని తొందరగా మనకి క్రాప్ రావడం స్టార్ట్ అవుతుంది. సో ఈ చిన్న టిప్స్ని మీరు కూడా పాటించి ఇంత ఎండాకాలంలో కూడా టొమాటో నార్ని ఇలాగ నాటుకున్నట్టయితే మన మిద్దె తోటల్లో టొమాటో మొక్కలు చాలా బాగా పెరుగుతాయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి.